అరిమిల్లి రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా గత సంవత్సరం జూలైలో మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎర్రకాలువ వరదలు వచ్చిన విషయం మీకు తెలుసు అధ్యక్ష. దానికి సంబంధించి ఆ రోజు వరదల ప్రభావం వలన ఎంతోమంది రైతులు పంట నష్టపోయారు. అప్పుడు ప్రభుత్వం మంత్రులు కూడా విజిట్ చేసి అవన్నీ కూడా వారికి స్పష్టమైనటువంటి హామీ, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా శాంక్షన్ అయిందని చెప్పారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు ఆ జూలై నెలలో వచ్చినటువంటి వరదలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు అధ్యక్ష. అది అధికారులను అడిగినా లేకపోతే అగ్రికల్చర్ మినిస్టర్ గారిని అడిగినా ఫైనాన్స్ దగ్గర ఉంది, పెండింగ్లో అని చెప్తున్నారు అధ్యక్ష. అది కేవలం 26 కోట్లు, 27 కోట్లు అధ్యక్ష. దాన్ని వెంటనే రిలీజ్ చేస్తే రైతులకి కొంత ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఇది నిడదవోలు, తణుకు, ఆచంట, తాడేపల్లిగూడెం, అది మీ కాన్స్టిట్యున్సీ కూడా కొంతమంది ఉన్నట్టున్నారు అధ్యక్ష. ఈ రైతులందరూ కూడా నష్టపోయారు ఆ రోజు. వారందరికీ కూడా ఈరోజు న్యాయం చేయాలని మీ ద్వారా అధికారులను కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Bolisetti Srinivas గారు.